సర్వలోక రక్షకుడైన ఆ పరమశివుడు కూడా ఒకరు శాపం పెట్టారని మీకు తెలుసా? శాపం పెట్టింది ఎవరో కాదు, సాక్షాత్ తనకు పిల్లని ఇచ్చి పెళ్లి చేసిన తన మామగారే దక్ష ప్రజాపతి. అల్లుడైన పరమశివుడు తనకు కాస్తైనా పెద్దరికం చూపకపోవడం, గౌరవించకపోవడం దక్షునికి బాగా కోపం తెప్పించేది. ఆవేశంతో రగిలిపోయేవాడు. ఎందరో మహానుభావులు తనను గౌరవిస్తారు. అలాంటిది ఈ పేదవాడు, బికారి, శ్మశానంలో బూడిద రాసుకొని తిరిగే బైరాగికి ఇంత గర్వమా, పొగరా అంటూ దక్షుడు కోపంతో రగిలిపోయేవాడు. అల్లుడు తనను పట్టించుకోకపోవడం వల్ల అందరి ముందు పరువు పోయినట్లయింది. ఇలాంటి వాడిని నమ్మి తన కూతురితో పెళ్లి జరిపించానే అని బాధపడేవాడు. స్వతహాగా తెలివి లేకున్నా ఇతరులను చూసైనా నేర్చుకోవాలి కదా అని పళ్ళు నూరుకునేవాడు. పశువునెక్కి తిరుగుతూ పశువులానే ప్రవర్తిస్తున్నాడు అని చిరాకు పడేవాడు. ఇవన్నీ లోపల అనుకుని ఊరుకోలేదు. ఆవేశం అదుపు తప్పి మాటలు తోటాల్లా బయటకొచ్చాయి. మామగారైన దక్షుడు కోపావేశాలకు లోనై అల్లుడైన పరమేశ్వరుడు నోరు మెదపట్లేదు, మౌనం వీడట్లేదు అని రగిలిపోయేవాడు. ఈ సన్నివేశాన్నంతటినీ తిలకిస్తున్న దేవతలు ఆశ్చర్యంతో ముక్కున వేలేసుకున్నారు. పరిణామం ఇంకా ఎంత తీవ్రతరం కాబోతున్నదో అని ఆశ్చర్యానికి లోనయ్యారు. అల్లుడు సమాధానం కూడా చెప్పకపోయేసరికి దక్షునికి ఆవేశం ముంచుకొచ్చింది. కోపంతో దహించుకుపోయాడు. నన్నే పరాభవిస్తావా, నిన్ను క్షమించను అని శివుడికి దక్షుడు శాపం పెట్టాడు. ఇకపై ఎవరు యజ్ఞ యాగాదులలో నీకు హవిస్సులు ఇవ్వరు.